సాధారణంగా మనం కొత్త కారు కానీ లేదా కొత్త బైక్ కానీ ఏదైనా వెహికల్ కానీ కొన్న తర్వాత పూజ చేయిస్తూ ఉంటాం. గుడికి తీసుకెళ్ళి వాటి పూజ చేయిస్తూ ఉంటాం. అది మన సంప్రదాయంలో ఒక భాగంగా వస్తుంది. అయితే ఒక వ్యక్తి కూడా కొత్త కారు కొన్న తర్వాత పూజ చేద్దామని గుడికి తీసుకెళ్ళాడు. అయితే ఆ గుడిలో అతనికి ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ చోటు చేసుకుంది. ఈ ఘటన తమిళనాడు రాష్ట్రంలో చోటు చేసుకుంది. ప్రజెంట్ దీనికి సంబంధించిన వీడియో వైరల్ అవుతుంది. ఒకసారి మనం కూడా చూద్దాం. చూసినట్లయితే కొత్త కారు పూజ కంప్లీట్ అయిపోయింది. అయితే మీరు చూసినట్లయితే బయట నుంచి ఒక వ్యక్తి కంట్రోల్ చేయడానికి చాలా కష్టపడ్డాడు. బట్ అన్ఫార్చునేట్లీ అది కుదరలేదు. డైరెక్ట్గా కారు వెళ్ళి అక్కడ ఉన్న గోడను క్రాష్ అవ్వడం జరిగింది. ఇక్కడ ప్రమాదం ఎక్కడ జరిగిందంటే ఆ డ్రైవర్ అన్ఫార్చునేట్లీగా మనకి ఇక్కడ బ్రేక్ నొక్కబోయి యాక్సలరేటర్ నొక్కినట్టుగా జరిగింది. సో యాక్సలరేటర్ నొక్కడంతో కార్ స్పీడ్గా వెళ్ళి గోడను క్రాష్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ ప్రమాద ఇక్కడ ప్రాణ నష్టం లాంటిది ఏం జరగలేదు. బట్ కార్కి గట్టిగా డ్యామేజ్ అయితే జరిగింది. ప్రస్తుతం ఈ వీడియో ట్రెండ్ అవుతుంది.